Nellore జిల్లాలోని ముత్తుకూరు మండలం కప్పలదొరువు గ్రామం వద్ద వాహనాల ఫిట్నెస్ సర్టిఫికెట్స్ ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తూ నిర్మించిన ఆటోమేటిక్ టెస్టింగ్ సిస్టమ్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు సిఐటియు నాయకులు. ఎప్పటిలాగే ఆర్టీఏ ఆఫీస్ ద్వారానే వాహనాల ఫిట్నెస్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర రూరల్ కమిటీల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా వీఆర్సీ గ్రౌండ్ నుండి ఆటో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ వద్ద ధర్నా చేసి డీఆర్ఓకి అర్జీ ఇచ్చారు. ఏటీఎస్ సెంటర్ను వెంటనే రద్దు చేయాలని వారు డీఆర్ఓను కోరారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు మాట్లాడుతూ ముత్తుకూరు మండలం కప్పలదరువు దగ్గర నిర్మించిన ఏటీఎస్ సెంటర్ వలన వాహనదారులు ఫిట్నెస్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సుల కోసం అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. గతంలో జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ డివిజన్ల వారీగా ఆర్టీఏ అధికారులే వాహనాలు తనిఖీ చేసి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇచ్చేవారని, ఇప్పుడు జిల్లా అంతా కలిపి ఒక సెంటరే పెట్టడం వలన వాహనాలు రిజిస్ట్రేషన్ కావాలంటే వారం రోజుల పాటు వెయిట్ చేయాల్సి వస్తుందన్నారు. దీనిపై అధికారులు స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఏటీఎస్ సెంటర్ల వద్ద నలభై ఎనిమిది గంటలు ధర్నాకు సైతం వెనకాడబోమని వారు హెచ్చరించారు.
ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర రూరల్ కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు జోరు వర్షంలో కూడా విధిలేని పరిస్థితులు ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి ర్యాలీగా పోయి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఆర్టీఓ ఆఫీసుల దగ్గర ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఏ విధమైన పద్ధతిలో ఇస్తున్నారో అదే పద్ధతిలో ప్రైవేటు సంస్థలకు ఇచ్చేటటువంటి విధానాన్ని రద్దు చేసి ఏటీఎస్ సెంటర్ని ఆర్టీసీ ఏటీఎస్ సెంటర్లను రద్దు చేసి ఆర్టీఓ ఆఫీసుల ద్వారానే ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా మూడు జిల్లాల్లో ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇచ్చేటటువంటి మూడు ప్రాంతాల్లో ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మన నెల్లూరు, అట్లాగనే కావలి, ఆత్మకూరు ఈ ప్రాంతాలు ఉండే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఎత్తేసి ఓన్లీ ముత్తుకూరు దగ్గర ఉండేటటువంటి కప్పల దరువు దగ్గర ఈ సెంటర్లు పెడుతున్నాం, ప్రైవేట్ సంస్థలకు ఇస్తున్నాం. ఇవి ఇక్కడ మీరు ఫిట్నెస్ సర్టిఫికేట్లు చేయించుకోండి అనేటటువంటి పద్ధతుల్లో ఈరోజు చూస్తున్నారు. నిన్నగాక మొన్న బస్సు యాక్సిడెంట్ కాలిపోయినటువంటి దగ్ధమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అనేకమైన ట్రావెల్ బస్సులు ఈరోజు ఫిట్నెస్ అనేటటువంటి సరిగ్గా లేక ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన దాని కారణంగా చెక్కింగ్ సరిలేనటువంటి పరిస్థితుల్లో అనేకమైనటువంటి ప్రమాదాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది ప్రైవేట్ సంస్థలకు ఇస్తే. అందుకని ప్రభుత్వ ఆధీనంలోనే ప్రభుత్వ సంస్థల ద్వారానే ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్లు అనేటటువంటివి ఉండాలి. ఈరోజు దాదాపు సీతారాంపురం దగ్గర నుంచి ఇటు చూస్తే మన కావలి అవతల కందుకూరు దగ్గర నుంచి నెల్లూరుకు వచ్చి ఫిట్నెస్ సర్టిఫికేట్లు చేయించుకోవాలంటే దాదాపు వారం రోజులు వ్యవధి అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏదైతే గతంలో మామూలుగానే పాత పద్ధతుల్లోనే ఆర్టీఓ ఆఫీసుల ద్వారానే ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.